రైతు మిత్రులకందరికీ నమస్కారం. నా పేరు వెంకటేశు. మిత్రులారా, ఇప్పుడు ఎండాకాలం స్టార్ట్ అయింది కాబట్టి ఇప్పుడు ఎవరు గడ్డి తీయద్దండి. గడ్డి తీయడం వల్ల ఈ మొక్క ఎంతో సున్నితంగా ఉంటుంది కాబట్టి ఎండ ప్రభావం ఏరు మీద పడితే ఏరు డ్యామేజ్ అయిపోయి చెట్టు ఎదుగుదలకి డ్రాప్ అవుతుంది కాబట్టి ఎవరు గడ్డి తీయద్దండి. మళ్ళా మనకి వర్షాలు వచ్చినప్పుడు అంటే మేలో, బహుశా ఏప్రిల్లో కొన్ని రాష్ట్రాల్లో రావచ్చు, మన తెలుగు రాష్ట్రాల్లో మేలో ఎక్కువ వస్తాయి కాబట్టి వర్షం మళ్ళా ఒక 2 వానలు పడిన తర్వాత మళ్ళీ ఫస్ట్ వానకి తీయద్దండి. 2 వానలు పడిన తర్వాత అప్పుడు కావాల్సింది తీయండి అని చెప్పని నా మనవి. మిత్రులారా, ఇప్పుడు నీళ్లు కూడా వాటర్ విషయానికి వస్తే నీళ్ళు ఎక్కువ పెట్టద్దండి. ఇది వచ్చేసి ఇప్పుడు ఎండాకాలం స్టార్ట్ అయింది కాబట్టి నీళ్ళు ఎక్కువ పెట్టడం వల్ల ఫంగస్ వస్తుంది, మళ్ళా ఎర్రమచ్చలు వస్తాయి, నల్ల మచ్చలు వస్తాయి. ఇక్కడ కుళ్ళిపోతుంది అంతా. ఇక్కడ కుళ్ళిపోయి మొత్తం అంతా వచ్చేసి మొత్తం ఇదంతా కుళ్ళిపోతుంది. ఇక్కడ కొద్ది కుళ్ళిపోతే అది కట్ చేసి మళ్ళీ ఇక్కడ ఉండే మట్టి ఇక్కడ వేయండి. లేదంటే ఇది ఇక్కడ వరకు డ్యామేజ్ అయిందనుకో, ఇది కట్ చేసేయండి మొక్క. అంతేగాని మళ్ళా ఇది అట్లే పెట్టుకుంటాం అనుకో పక్క కొమ్మకు కూడా వచ్చే ప్రమాదం ఉంది. కాబట్టి మిత్రులారా, ఎవరైనా కానీ టెల్లీస్ పద్ధతిలో సాగు చేయాలనుకుంటే 4000 మొక్క కంటే ఎక్కువ పెట్టద్దండి. ఎక్కువ పెట్టడం వల్ల ఇది వచ్చేసి కొమ్మ కొమ్మ, ఆ కొమ్మ ఈ కొమ్మ, ఈ కొమ్మ ఆ కొమ్మ మొత్తం అంతా కలిసిపోయి మనకి గాలి వెలుతురు ఎంత ముఖ్యమంటే అంత ముఖ్యం. ఇప్పుడు తూర్పు నుంచి పడమటికి గాలి ఎక్కువ తోలుతుంది, ఉత్తర దక్షిణం తక్కువ అనమాట. ఎవరన్నా భూమి ఎవరన్నా కొత్తగా పెట్టే వాళ్ళు ఉంటే రైతులు తూర్పు పడమట ఎక్కువ పెట్టాలని నా మనవి. ఉత్తర దక్షిణం పెడితే అనుకో అంటే గాలి అంత తోలదనమాట. తూర్పు పడమట అయితే గాలి మనకి గాలి తోలడానికి బాగా బాగుంటుంది, ఇది గాలి రావడానికి బాగుంటుంది. కాబట్టి మిత్రులారా, నేను చెప్పే అంశము ఇది. ఇది ఫంగస్ రాకోకుండా ఉండాలంటే మనం ఏం చేయాలా, ఇది స్ప్రేయింగ్ చేయాలన్నమాట. అంటే రాని రాకపోని మనం వచ్చేసి ఎర్ర మచ్చలు, నల్ల మచ్చలు, కుళ్ళిపోయేది ఇటువంటి రాకోకున్నట్లు ఉండాలంటే మనకి 2 నెలల కోతురి, 1 నెల కోతురి అట్లా మనకి దీనికి పిచికారి చేయాలి. కాబట్టి మిత్రులారా, నీళ్లు కూడా ఎక్కువ పెట్టద్దండి. ఇప్పుడు ఎండాకాలం స్టార్ట్ అయింది కాబట్టి ఒక బహుశా 2 వారాలకు వచ్చి ఒక గంట గంటల కంటే ఎక్కువ వేద్దండి. ఎక్కువ ఇస్తే ఈ నీరు అంతా ఈ స్టిమ్లు చేరుకొని ఈ స్టిమ్ము మొత్తం ఎండ వేడికి లోపలంతా ఉడికిపోయి మొత్తం ఇదంతా కుళ్ళిపోయే ప్రమాదం ఉంటుంది. కాబట్టి మిత్రులారా, దయచేసి పెట్టద్దండి నీళ్ళు కూడా. ఇప్పుడు పెట్టబోయే రైతులు ఎవరైనా కానీ పెట్టాలనుకున్న రైతులు పోల్ నుంచి ఆ పోల్ నుంచి ఈ పోల్కి మధ్యలో సెంటర్ పాయింట్లో పెట్టండి. సెంటర్ పాయింట్ అంటే నేను చెప్పే సెంటర్ పాయింట్ వీడియో నకలు పెట్టు. ఇప్పుడు ఈ పోల్ నుంచి ఈ పోల్కి సెంటర్ పాయింట్లో పెట్టండి. జిగ్జాగ్ టైప్ పెట్టద్దండి మొక్కలు. జిగ్జాగ్ టైప్ పెట్టడం వల్ల మన్ను వేయడానికి, ఎరువు వేయడానికి ఇవన్నీ ఇబ్బంది పడతాం. అదే సెంటర్ పాయింట్ అయితే ఈజీగా ఇట్లా గడ్డి కలుపు తీసుకోవడానికి, మన్ను వేయడానికి, మళ్ళా పసులు ఎరువు వేయడానికి, కోడిపెంట వేయడానికి బాగుంటుంది అనమాట. నేను జిగ్జాగ్ టైప్ పెట్టాను అనమాట. మీరు పెట్టద్దండి, ఎవరైనా పెట్టాలని రైతులు పెట్టద్దండి. సెంటర్ పాయింట్లో పెట్టండి. ఒక్కొక్క దగ్గర రెండు అడుగులు కొట్టి 2 అడుగులు ఒక దగ్గర రెండు మొక్కలు, ఒకటి ముక్కలు అడుగుకి రెండు మొక్కలు అట్లా పెట్టి పైకి చేసుకొని పోండి. మేము ఎట్లంటో మాకు తెలియక మేము పెట్టామన్నమాట. కాబట్టి అప్పుడు మేము పెట్టినప్పుడు చాలామంది జిగ్జాగ్ టైప్ పెట్టారు కాబట్టి మేము వాళ్ళని చూసి మేము పెట్టినాం. మిత్రులారా, మీరు పెట్టదండి నా మనవి. ఇంకొకటి ఇది వచ్చేసి ఇది టాటా వైర్ 8 గేజ్. ఈ వైర్ వచ్చేసి లాస్ట్లో అంటే బరువు పట్టుకునేది ఇదే కాబట్టి చూడండి, మీకు బరువు ఎక్కువ పట్టుకునేది ఇదే కాబట్టి ఇదంతా ఊరికే మనకి సపోర్ట్ చూడండి, ఇంత లూజ్గా ఉంది ఇదంతా ఊరికే ఈ మొక్క సపోర్ట్ అనమాట. బరువు ఎక్కువ పట్టుకునేది ఇదే కాబట్టి ఈ లాస్ట్లో ఎవరైనా కానీ డబల్ వైర్ వేయాలని నా మనవి. అది మీరు వేసుకోకపోవచ్చు, మీ ఇష్టం. అది డబల్ వైర్ వేస్తే బాగుంటుంది అనమాట. వెయిట్ ఎక్కువ పట్టుకునేది ఇవే. రేపు కాడ కాయలు పట్టుకునేది కూడా దీనికే కాబట్టి ఈ నీకు కొమ్మలు కూడా ఎక్కువ వచ్చేది ఈ పక్కే కాబట్టి ఈ వైర్ మీద పడుతుంది కాబట్టి ఈ వైర్ లాస్ట్లో ఎవరైనా కానీ ఇది టాటా వైరు 8 గేజు రెండు వైర్లు రెండు లైన్లు ఇగ్గండి. అంటే రెండు కలిపి జాయింట్గా తీసుకొని పోతే ఒకవేళ ఎక్కువ బరువు ఉన్నా కూడా, ఎక్కువ లోడ్ పడినా కూడా ఇది పట్టుకునేంత కెపాసిటీ దీనికి ఉంటుంది అన్నమాట. మిత్రులారా, అది ఇప్పుడు మనకి ఇది ఏదో కొమ్మలు ఒకదానికి వచ్చేసి 15 వచ్చినాయి, 20 వచ్చినాయి అని చెప్పని మనము సంతోషపడకూడదు. ఎప్పుడైనా ఈ రేపు కాడ ఈ ముదురు కొమ్మకే పిందె, పూత, మరి కాయ వస్తుందన్నమాట. కాబట్టి ఎప్పుడైనా కానీ ఇట్లా ముదురు కొమ్మకే రేపు కూడా మనకి తొలి చినుకులు అంటే మేలో వర్షాలు వచ్చినప్పుడు తొలి చినుకులు అంటారు, మళ్ళా ముంగారు వానలు అంటారు, కొంతమంది తొలి చినుకులు అంటారు. ఇట్లా 5 నెలల్లో, బహుశా 5 నెలలు మనకు వర్షాలు వస్తాయి కాబట్టి ఈ ముదురు కొమ్మకి రేపు కూడా పంట కూడా మనకి పూత, పిందె, కాయ. పూత పిందె వచ్చిన 15 రోజులకి పూత వస్తుంది, పూత వచ్చిన నెలకి కాయ అవుతుంది అనమాట. ఓ 2 రోజులు 2 డేస్ అటు ఇటు. కాబట్టి మిత్రులారా, ఇది చూడండి, ఎకరాకు వచ్చేసి 4000 మొక్క కంటే ఎక్కువ పెట్టద్దండి. పెడితే మనకి గాలి వెలుతురు ఎంత ముఖ్యమంటే అంత ముఖ్యం. మనకి ఈ చెట్లు ఈ కొమ్మకి గాలి వెలుతురు బాగా ఉంటే నీకు ఫంగస్ రావు, వ్యాధులు రావు, పిచికారి తక్కువ. కాబట్టి మిత్రులారా, ఎవరన్నా కానీ పెట్టాలనుకున్న రైతులు ఇవన్నీ ఆలోచన చేయాల. ఊరికే మనం పెడితే మనకు ఊరికే ఇది ఏదో 40,000 30,000 పంట కాదు, పెడితే లక్షల్లో కాబట్టి ఇబ్బంది పడతారనమాట. ఒకవేళ పెట్టాలనుకున్న వాళ్ళు 4-5 చోట్ల తిరగండి, తిరిగి తెలుసుకోండి. తెలుసుకున్న తర్వాత మీరు అడిగి తెలుసుకొని మీరు అందరినీ రైతులు పెట్టిన రైతులు అడిగి కనుక్కొని ఏది పెట్టాలో ఏది పెట్టకూడదో మీరు ఆలోచన చేసుకోండి, అది మీ ఇష్టం అనమాట. కాబట్టి మిత్రులారా, ఊరికే అవగాహన లేకుండా పెడితే ఇబ్బంది అనమాట. అట్లా చాలామంది పెట్టి ఫెయిల్ అయిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు కాబట్టి మిత్రులారా.